గణనాథుని ఆశీస్సులు మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పత్ర పూజలో ఉపయోగించే 21 రకాల పత్రుల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు లైవ్లో చూపిస్తాను, పదండి. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఇది మాచపత్రి. గణాధిపతయ నమః బృహతీపత్రం పూజయామి. ఈ మొక్కకు చిన్న వంకాయలు లాంటి కాయలు ఉండి మొక్క నిండా చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి. దీన్నే బృహతీపత్రం అంటారు. ఉమాపుత్రాయ నమః బిల్వం పత్రం పూజయామి. బిల్వం పత్రం అంటే మారేడు పత్రం. గజనాయనాయ నమః దుర్వయుగ్మం పూజయామి. దుర్వయుగ్మం అంటే గరిక. గరిక పత్రికే ఇలా పిలుస్తారు. హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. దత్తూరి పత్రం అంటే ఉమ్మెత్త. ఉమ్మెత్త కూడా వినాయక పూజలో చాలా విశేషమైనది. లంబోదరాయ నమః బద్రీపత్రం పూజయామి. బద్రీపత్రం అంటే రేగు ఆకు. ఈ రేగు ఆకు కూడా వినాయక చవితిలో చాలా ప్రాముఖ్యమైనది. గుహగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. అపమార్గం అంటే ఉత్తరేణి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. చూతపత్రం అంటే మామిడి ఆకు. వికటాయ నమః కరవిరీపత్రం పూజయామి. కరవిరి అంటే గన్నేరు. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. విష్ణుకాంతం పువ్వులు వినాయక చవితికి చాలా విశేషమైనవి. వటవే నమః దాడిమి పత్రం పూజయామి. దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు.
సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అంటే ఇది దేవదారు వృక్షం యొక్క పత్రి. పాలచంద్రాయ నమః మరువకా పత్రం పూజయామి అంటే ఇది మొరవం యొక్క ఆకులు. హేరంబాయ నమః సింధూవర పత్రం పూజయామి. సింధూవర పత్రం అంటే వావిలి ఆకు. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. జాజీపత్రం అంటే జాజీ యొక్క ఆకులు. సూరగ్రజాయ నమః గండికీపత్రం పూజయామి. గండికీపత్రం అంటే కొంగమందారం. విభవక్తాయ నమః శమీపత్రం పూజయామి. శమీ చెట్టు యొక్క ఆకులు. దీన్నే జమ్మి చెట్టు అని కూడా అంటారు. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. అశ్వత్థపత్రం అంటే రావి చెట్టు ఆకు. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. అర్జునపత్రం అంటే మద్ది చెట్టు యొక్క ఆకు. కపిలాయ నమః అర్కాపత్రం పూజయామి. అర్కాపత్రం అంటే తెల్ల జిల్లేడు ఆకు. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి అంటే 21 పత్రులతో నీకు పూజ చేస్తున్నాం స్వామి అని అర్థం.